ఏటా ఎనభై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలు జారీ చేస్తోంది అగ్రరాజ్యం అమెరికా. వీటిలో దాదాపు డెబ్బై శాతం భారతీయ IT నిపుణులకే దక్కుతాయి. ట్రంప్ తాజా నిర్ణయం వీరిపై ప్రభావం చూపనుంది. హెచ్ వన్ బి సహా అన్ని రకాల వర్క్ వీసాలను తాత్కాలికంగా నిలిపివేయాలని అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం వేలాది మంది భారతీయ టెకీల్లో గుబులు రేపుతోంది. అమెరికాలో ఉన్నత విద్యను అభ్యసించిన భారతీయ గ్రాడ్యుయేట్లు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. గ్రాడ్యుయేషన్ అయిపోగానే optional practical training O T P work పర్మిట్తో ఉద్యోగం చేస్తూ చివరి అవకాశంగా హెచ్ వన్ బి వీసా కోసం ఎదురు చూస్తున్న దాదాపు ఇరవై ఐదు వేల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు స్వదేశానికి తిరుగుముఖం పట్టాల్సి ఉంటుంది. అలాగే ఎల్ వన్ పై అమెరికా వెళ్లిన పదిహేను వేల మంది IT నిపుణులు ఈసారి హెచ్ వన్ బి వీసా రాని పక్షంలో ఉద్యోగాలు కోల్పోనున్నారు. ఎల్ వన్ గడువు ముగుస్తున్న దశలో వీరంతా ఈ ఏడాది మార్చిలో హెచ్ వన్ బికి దరఖాస్తు చేశారు. వారి దరఖాస్తులు లాటరీలో ఎంపికై పరిశీలన దశలో ఉన్నాయి. ఇప్పుడు హఠాత్తుగా ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయం వారిని చిక్కుల్లో పడేసింది. ఈ ఏడాది మార్చిలో దాదాపు ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల మంది భారతీయ IT నిపుణులు హెచ్ వన్ బి వీసాలకు దరఖాస్తు చేయగా వారిలో డెబ్బై వేల మంది లాటరీలో ఎంపికయ్యారు. వారికి వీసాలు జారీ చేసే ప్రక్రియ ఇటీవలే ప్రారంభమైంది. సాధారణంగా జూన్ నుంచి లాటరీ ద్వారా ఎంపికైన వారికి హెచ్ వన్ బి వీసాలు జారీ చేస్తారు ఇమిగ్రేషన్ అధికారులు. అయితే ఈసారి కరోనా సంక్షోభం కారణంగా అమెరికాలోని పౌరసత్వ ఇమిగ్రేషన్ కార్యాలయాలు మూతబడ్డాయి. అయినా దాదాపు ఎనిమిది వేల మందికి హెచ్ వన్ బి వీసాలు మంజూరయ్యాయి. మిగిలిన వారి దరఖాస్తులు పరిశీలిస్తున్న సమయంలో వీసా రద్దు అంటూ బాంబు పేల్చారు అధ్యక్షుడు ట్రంప్. హెచ్ వన్ బి రెన్యువల్స్ కి ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చని అంటున్నారు విదేశాంగ నిపుణులు. ఒకవేళ H one B visa renewal చేయకపోతే వచ్చే ఏడాదిలోపే అమెరికాలోని IT కంపెనీలన్నీ మూసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. అయితే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వెలువడేదాకా ఏమీ చెప్పలేమని, వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ట్రంప్ ఎంతటి కఠిన నిర్ణయాలనైనా తీసుకునే ప్రమాదం ఉందని భారతీయ IT నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.